రాజమండ్రి ఏలూరు రాజమండ్రి కాకినాడకు నూతన బస్సు సర్వీసులను ప్రారంభించిన రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ఆర్టీసీ ఎప్పుడూ ముందుంటుందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు శనివారం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నందు రాజమండ్రి ఏలూరు రాజమండ్రి కాకినాడ నూతన బస్సు సర్వీసులను ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆర్టీసీ అధికారులు స్థానిక నాయకులతో ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ వ్యవస్థ అంటే ఒక నమ్మకమని ప్రజలను తమ యొక్క గమ్య స్థానాలకు సురక్షితంగా తీసుకువెళ్లే వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఆర్టీసీ అని తెలియజేశారు ఇప్పటికే రాజమండ్రి నుంచి అనేక సర్వీసులు ఉన్నాయని అయినప్పటికీ ప్రజలకు ఉత్తమమైన సర్వీసులు అందజేయాలనే ఉద్దేశంతో రాజమండ్రి నుంచి ఏలూరుకు ఒక బస్సు సర్వీసు రాజమండ్రి నుంచి కాకినాడకు రెండు బస్సుల సర్వీసులను ప్రారంభించుకున్నామన్నారు ఆర్టీసీ భద్రతా ప్రమాణాలను పాటిస్తూ ఎప్పటికప్పుడు తమ సేవలను విస్తరిస్తూ ప్రయాణికుల మన్ననను పొందుతూ ముందుకెడుతుందన్నారు ఈ కార్యక్రమంలో డిపిటీఓకే షర్మిల అశోక్ డిఎం డిపో మేనేజర్ ఎస్కే షప్నా బస్సు ఓనర్ సూపర్వైజర్ సెక్యూరిటీ స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు

ఆర్టీసీ అధికారుల సమక్షంలో ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా రావడం జరిగింది ప్రధానంగా ఆర్టీసీ వ్యవస్థ అంటే నమ్మకం ఒక ఇమోషన్ అలాగే వారి యొక్క గమ్య స్థలాలకి సురక్షితంగా తీసుకెళ్లే వ్యవస్థలో ఏదైనా ఉందనంటే ఆర్టీసీ వ్యవస్థ ముందున్నలో ఏమాత్రం సందేహం లేదు ఇప్పటికే అనేకమైన సర్వీసెస్ ఉన్నాయి కానీ ఈ రోజున ప్రయాణికులకి మరింత బెటర్ సర్వీసెస్ అందించాలన్న ఉద్దేశంతో ఏలూరుకి ఒకటి కాకినాడకి రెండు సర్వీసెస్ కూడా ప్రారంభించడం జరిగింది ఎప్పటికప్పుడు ఆర్టీసీ వారి యొక్క నెట్వర్క్ విస్తీర్ణం చేసుకుంటూ ప్రయాణికులు ఒక మన్నలు పొందే విధంగా అలాగే ఏదైతే సేఫ్టీ నార్మ్స్ అన్నిటి కూడా పాటించే విధంగా ముందుకు వెళ్తానే ఉంది భవిష్యత్తులో కూడా అదే కార్యక్రమంతో ముందుకు సాగుతుంది ఎన్డీఏ కూటమిగా మా పట్ల బాధ్యత ఉంది గత ఐదు సంవత్సరాలు చూస్తున్నాం అనేక సందర్భాల్లో ఆర్టీసీ చార్జెస్ పెంచిన దాఖలాలు మనం చూస్తున్నాం ఎన్నికల సమయంలో కూడా హామీ ఇచ్చున్నాం పెరిగిన ధరలు తగ్గిస్తామని దానికి అనుగుణంగా కూడా ముందుకు వెళ్తాం అలాగే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఎవరి పార్లమెంట్ పరిధిలో వారికి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చే కార్యక్రమం కూడా ఎన్నికలప్పుడు హామీ ఇచ్చున్నాం దానిపైన కూడా ఆ శాఖ వారు ఏదైతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు అధ్యయనం చేస్తా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అది దగ్గరలోనే అమలు చేసే కార్యక్రమం కూడా తీసుకుంటాం ఇప్పటికే పెన్షన్స్ పెంచుతామన్నా పెంచున్నాం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తానన్నాం అదొక కార్యక్రమం పెట్టిన సంతకాల్లో ఒక్కొక్కటిగా నెరవేరుస్తా ఉన్నాం అలాగే ఉచిత బయస్ ప్రయాణం కూడా మహిళలకు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నామో ఆ హామీల్లో కూడా కొన్ని రాష్ట్రాల్లో ఇబ్బందులు చూస్తున్నాం ఆ ఇబ్బందులు ఇక్కడ పునరావృతం కాకుండా ఏ విధంగా చెయ్యాలన్నది ఆ కార్యక్రమం చేస్తా ఉన్నారు అధికారులు దాని మీద అధ్యయనం చేస్తా ఉన్నారు